మాత్రే నమః. ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి యొక్క దివ్య సన్నిధానంలో వారాహి నవరాత్రులను సుసంపన్నం చేసుకున్నాం. మరి ఆషాఢ మాసం ప్రారంభం నుండి తొమ్మిది రోజులు దీక్షాపూర్వకంగా జరిగినటువంటి ఈ కార్యక్రమాలు నేటితో సంపూర్ణమైనాయి. మరి ది ఈ కార్యక్రమానికి ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమం సంవత్సరంలో నాలుగు నవరాత్రులు వస్తే ఇదొక వారాహి నవరాత్రులు కూడా ఆ నాలుగు నవరాత్రుల్లో ఒక భాగం. మరి ఇటువంటి శక్తిపీఠం లాంటి ఈ క్షేత్రంలో కనకదుర్గగా అమ్మవారు కొలువైనటువంటి ఈ క్షేత్రంలో వారాహి నవరాత్రులు నిర్వహించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఇందుకు మాకు అనుమతులు ఇచ్చిన ప్రభుత్వానికి, మాన్య మంత్రివర్యులు శ్రీ ఆనం నారాయణ రెడ్డి గారికి, అలాగే కమిషనర్ టి శ్రీ సత్యనారాయణ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. యావత్ సిబ్బంది, వేద పండితులు, అర్చకులు, అనుష్ఠాన పరులైనటువంటి మా సిబ్బంది, అలాగే దేవస్థానం సిబ్బంది అందరూ కూడా చాలా సంతోషంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ వారాహి నవరాత్రుల వల్ల మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, అలాగే దేశ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించాం. ఆషాఢ మాసమే ఒక ప్రత్యేకం. ఇంద్రకీలాద్రిపై ఆషాఢ సార సమర్పణ కోసం వేలాదిగా భక్తులు తరలి వస్తుండడం అందరూ చూస్తున్నాం. మరి హైదరాబాద్ నుంచి కూడా బోనాల బోనాల యొక్క సంఘం కూడా ఇక్కడికి వచ్చి బోనాల బంగారు బోనాలను అమ్మవారికి సమర్పించి చాలా సంతోషంగా వెళ్ళారు. అలాంటి ఒక గొప్ప క్షేత్రము, అత్యంత మహిమాన్వితమైనటువంటి ఈ క్షేత్రంలో వారాహి నవరాత్రులు సుసంపన్నం కావడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈ సందర్భంగా అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని, ముఖ్యంగా రాష్ట్ర ప్రజలను, అలాగే మన చుట్టూ ఉన్నటువంటి రాష్ట్రాలను, మరి మన దేశాన్ని కూడా సురక్షితంగా ఉంచుతూ వారాహి రక్షించే దేవతగా భావిస్తాము. కాబట్టి అమ్మవారి యొక్క వారాహి రక్షణ వలయం మన రాష్ట్రమే కాకుండా దేశ ప్రజలందరి చుట్టూ ఉండాలని, అమ్మవారు రక్షించాలని, సుఖ సంతోషాలతో అభీష్టాలు సిద్ధించుకుంటూ అందరూ ఆనందంగా ఉండాలని స్వామి అమ్మవారిని ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.